మరి ఉత్తరంలో వారి సందేహం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా సురేష్ రాస్తున్నారు. దేవుడికి వెలిగించే దీపాలు వెండివే ఉండాలా, ఏ లోహంతో ఉన్నా పర్వాలేదా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇక్కడ మనకు వెండి, బంగారం, అలాగే పంచలోహాలు, వీటిని ఉత్తమములైన వాటిని కానీ పరిగణన చేశారు. కాబట్టి దీపములకు పంచలోహాల ప్రతిమలైనా మంచిదే, ఇబ్బంది ఏం లేదు. అది కూడా శక్యం కాకపోతే మట్టి ప్రతిమలు కూడా మంచిదే, ఇబ్బంది ఏం లేదు, దీపాన్ని పెట్టవచ్చు. వెండి ప్రతిమలను పెట్టుకోవడం అనేటువంటిది పెద్ద విశేషం కూడా ఏం కాదు. ఎందుకోసమంటే వెండిని ఉపయోగించవలసిన ప్రదేశాలు వేరుగా ఉన్నాయి, దీపాలకే కాదు. మామూలుగా ఆహారం తినేటప్పుడు వెండి కంచంలో బంగారు పువ్వు వేసుకుని దాంట్లో ఆహారం తింటే రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అలాగే పితృదేవతల యొక్క కార్యకలాపాలలో వెండిని కనుక దానం చేసినట్లయితే పితృదేవతలకి ఇది చాలా ఇష్టం కాబట్టి చాలా ఉత్తమోత్తమైనటువంటి ఫలితం సిద్ధిస్తుంది. అలాగే వెండి గ్లాసులో పాలు తాగితే రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అలాగే వెండి గ్లాసులో నీళ్లు పోసుకుని అట్టే పెట్టుకుని తాగినా కూడా దాంట్లో క్రిములు అంటే బ్యాక్టీరియా మొదలైనటువంటివి నశించి ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాదు, వెండికి ఉన్నటువంటి ప్రత్యేకమైన శక్తి ఏమిటంటే మనకి ఈ మధ్యకాలంలో ఒక పరిశోధనలో తేలిన సారాంశం, మనకు ఈ యాంటీబయాటిక్స్ మాత్రలు ఉంటాయి కదా, ఆ మాత్రలలో చాలా కొద్ది మోతాదులో వెండిని కలిపితే ఆ మందు యొక్క శక్తి పది శాతం నుంచి వెయ్యి శాతానికి పెరిగిపోతుంది. అంత మందులో ఉండేటువంటి గుణాన్ని అంత పెంచేసే లక్షణం దానికి ఉందన్నమాట. అందుకనే మనకు ఆయుర్వేదంలో రజత భస్మం మొదలైనటువంటి వాటిని వినియోగంలో పెడుతూ ఉంటారు. అంతేకాకుండా గత కాలంలో మనకి ఈ వెండి కంచాలలో భోజనం చేసినందువలన వెండి లోపలికి ప్రవేశించి రోగనిరోధక శక్తిని పెంచుతోంది అనే విషయాలు కూడా రుజువైనాయి. ఉదాహరణకి హిట్లరు రష్యా మీద యుద్ధానికి వెళ్ళినటువంటి సమయంలో ఒక స్థాయి పైన ఉండేటువంటి అధికార వర్గము ఆ చలికి తట్టుకుని నిలబడ్డారు. అంతకంటే తక్కువ స్థాయి కలిగినటువంటి ఏదైతే సైనిక వర్గం ఉన్నారో వాళ్ళు ఆ వాతావరణానికి తట్టుకొనలేక ప్రాణాలు వదిలేశారు, అనారోగ్యాలు చేసి ప్రాణాలు వదిలేశారు. ఈ విషయంపై పరిశోధన చేస్తే తర్వాత తేలినటువంటి సారాంశం ఏమిటంటే, ఒక స్థాయికి పైనుండేటువంటి సైనికాధులు అధికారులందరూ కూడా వెండి కంచాలలో భోజనం చేసేవారట.
ఆ క్రింది స్థాయి వారంతా కూడా జర్మనీ సిల్వర్ కంచాలలో భోజనం చేసేవారట. అందుకని ఇది వీళ్ళకేమో అనారోగ్యాల పాలైతే వాళ్ళకి రోగనిరోధక శక్తి పెరిగినందువలన ఆరోగ్యవంతంగా ఉన్నారు. అందుకనే మనకు కిళ్ళీల్లో, స్వీట్స్లో కూడా ఈ వెండి రేకును పల్చగా చేసి వాడుతూ ఉండడం మన ప్రాచీనం నుంచి వచ్చే సంప్రదాయాల్లో ఉంది. కానీ అది ఖరీదు పెరిగిన దృష్ట్యా దాన్ని ఇప్పుడు వాడడం మానేసి ఏ జర్మనీ సిల్వర్దో వాడేస్తూ ఉన్నారు. అది ఆరోగ్యవంతమైన చర్య కాదు. అందుకని మనకు దీపపు కుందులకు వెండి వాడినా ఇబ్బంది లేదు, రాగి వాడినా ఇబ్బంది లేదు, పంచలోహాలు వాడినా ఇబ్బంది లేదు, ఇత్తడి వాడినా ఇబ్బంది లేదు, మట్టి కుందలు వాడినా ఇబ్బంది లేదు. దీపం ముఖ్యం అక్కడ. కానీ ఆహారాధికానికి కనుక ఈ వెండిని వినియోగించినట్లయితే అది ఆరోగ్యవంతమైన చర్య అవుతుంది. పితృదేవతలకి దాన రూపంలో ఇచ్చినట్లయితే అది ఉత్తమోత్తమమైన ఫలితాన్ని ఇచ్చేదవుతుంది. అందుకే కార్తీక మాసంలో దీపదానం చేసేటప్పుడు వెండి ప్రమిద అలాగే బంగారపు ఒత్తి దానం చేయమంటారు. అంటే అక్కడ దానానికి వినియోగించడానికి ఆ వెండి ఇవ్వడం ఉంది. కానీ రోజు పెట్టేటువంటి దీపాలకు మట్టి కుందుల్లో పెట్టినా కూడా దానం చేసేటప్పుడు మాత్రం అది వాడమంటారనమాట. అందుకని మనకు దానానికి వెండి ప్రాధాన్యమే తప్ప అలంకార.